శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. కాషాయాంబరములతో నెత్తిన జుట్టు ముడివేసుకుని పాదుకలు ధరించి కుడి భుజాన ఒక ఛత్రమును దాల్చి ఎడమచేత దండకమణములను బూని రావణుడు పరివ్రాజకుని వేషంలో సీత ఎదుటికొచ్చాడు. రావణుడు తన గుమ్మం వద్ద ప్రత్యక్షమయ్యే సమయానికి సీత తన పర్ణశాలలో కూర్చుని రాముడు లేనందుకు శోకిస్తూ దుఃఖాశ్రువులు రాలుస్తున్నది. భయంతో గాలి వీయడం ఆగిపోయింది. అరణ్యంలోని చెట్ల ఆకులు రెపరెపలాడటం మానేశాయి. గోదావరి జలముల ఘోష అణిగిపోయింది. వేద మంత్రోచ్చారణ చేస్తూ రావణుడు సీతను సమీపించాడు. ఆమె వంక తేరి చూస్తుండగా మన్మధుని బాణములు అతని హృదయంలో దిగబడ్డాయి. అంతటా సీతను సమ్మోహపరచదలిచి రావణుడు ఆమెతో ఇలా మాట్లాడాడు. ఓ సుందరాంగి, ఈ భయంకర అడవిలో ఒంటరిగా నివసిస్తున్న నీవెవరు? నీవు నమ్రతకు అధిదేవత అయిన హ్రీవా, యశస్సుకు అధిదేవత అయిన కీర్తివా, దివ్యశక్తులకు అధిదేవత అయిన భూతివా, లేక ప్రేమదేవత అయిన రతిదేవివా? బహుశా ఇప్పుడు పద్మం లేని సాక్షాత్తు లక్ష్మీదేవి అయ్యుంటావు. ధవళవర్ణ శోభితమై నిగనిగలాడుతున్న నీ దంతావళి మల్లె మొగ్గల వరసను తలపిస్తోంది. నీ నల్లని కన్నులు పద్మమును పోలిన నీ ముఖంపై తిరుగాడుతున్న నల్ల తుమ్మెదల జంటను పోలి ఉన్నాయి. నీ జగనములు ఏనుగు తొండములు పోలి హుందాగా ఉన్నాయి. నీ పిరుదులు గుండ్రంగా తగు పరిమాణంలో ఉన్నాయి. బిగువుగా సమృద్ధిగా ఉన్న నీ వక్షోజములు ఒకదాన్నొకటి స్పర్శిస్తున్నట్టున్నాయి. చిన్నుమనులు కొనదేలి ఆకట్టుకుంటున్నాయి. వాటి దిగువగా ఉన్న నడుము బ్రొటనవేలు చూపుడు వేలుతో చక్కగా చుట్టదగ్గినంత సన్నగా ఉంది. పరవళ్లు తొక్కే వరద తీరములు ముంచెత్తినట్టు నా హృదయం కల్లోలితం చేసిన నీ సౌందర్యంలో దీటురాదగిన మానవ వనిత కానీ దేవవనిత కానీ లేనే లేదు. ఓ నల్లని కన్నులదానా, వేరొక చోట ఐశ్వర్యంలో తులతూదతగిన నీవు ఇక్కడెందుకున్నావు? నీవు రాజభవనంలో అద్వితీయమైన దుస్తులు మరియు రత్న వజ్ర మణి మాణిక్యములతో అలంకరింపబడి అసంఖ్యాకమైన పరిచారకుల చేత సేవించబడదగినానువు. నీవు రుద్రులు లేదా మరత్తులు లేదా వసువులు ఒకరి భార్యవా? ఓ సుమధుర హాసిని, యోగ్యుడైన భర్తని ఎన్నుకొని ఈ క్రూరమృగములతో నిండిన కీకారణ్యమును వదిలివెయ్యి. తనను అంత దుస్సాహసంతో సంబోధించినప్పటికీ బ్రాహ్మణుని పట్ల అపచారం చేయటం ఇష్టం లేక సీత తన అతిథికి సముచితంగానే స్వాగత సత్కారాలు చేసింది. అతడికి ఆసనమిచ్చి అర్ఘ్యపాద్యములు సమర్పించి భోజనం పెట్టి సీత ఇలా వివరించింది. స్వామి, నా పేరు సీత. మిథిలాపతి మహాత్ముడు అయిన జనక మహారాజు యొక్క పుత్రికను.
ఆరేండ్ల వయసులో మా ప్రియతమ పతి అయిన రాముడిని వివాహమాడిన దానిని. తర్వాత మా మామగారైన దశరథ మహారాజు తన పత్ని యొక్క ప్రేరణ మీద భరతుణ్ణి తన వారసునిగా ప్రతిష్ఠించి రాముడిని పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యములకు బహిష్కరించారు. దయచేసి మీ నామధేయం, వంశావళి తెలిపి ఈ దండకారణ్యానికి ఎందుకు వచ్చారో తెలియజేయగోరుతాను. తన మనోభావాన్ని ఇక ఎంతమాత్రం నిగ్రహించుకోలేక రావణుడు అత్యుత్సాహంతో, నేను రాక్షసుల రాజైన రావణుడిని. నా పేరు విన్నంత మాత్రాన గొప్ప దేవతలు సైతం గజగజలాడుతారు. ఓ నిష్కళంక సుందరీమణి, ఇప్పుడు నిన్ను చూశాను కనుక ఇక నా అసంఖ్యాకమైన ఇతర భార్యలతో తిరిగి ఎన్నటికీ ఆనందం పొందలేను. నా ప్రియమైన సీత, నీవు నా పట్టపిరాణివి కమ్ము. ఐదు వేల మంది దాసీజనం నీ ఆజ్ఞల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ అరణ్యమును వదిలిపెట్టి లంకానగరంలోని సుందరమైన ఉద్యానవనంలో నాతో కలిసి భోగాలు అనుభవించు అని బదులు పలికాడు. రావణుని మాటలు విని సీత ఆగ్రహోదగ్రులారైంది. తిరస్కార భావంతో ఇలా బదులిచ్చింది. పర్వతం వల్లే సుస్థిరుడు, సాగరం వల్లే గంభీరుడు, వటవృక్షం మాదిరి ఆశ్రయప్రదాత అయిన రాముడికి నేను సంపూర్ణంగా అంకితమైన దాన్ని. మహాబాహుడు, విశాలవక్షం కలవాడు, పూర్ణ చంద్రముఖుడు, ఆత్మనిగ్రహ సంపన్నుడు, ధర్మపరాయణుడు అయిన రామునికి అంకితమైన దాన్ని. రాముడు నరులలో సింహం వంటివాడు. గుంటనక్క వంటివాడైన నీవు సింహకలాంటి నన్ను చేపట్టకోరుతున్నావు. సూర్యుణ్ణి స్పర్శించుటకు మందర పర్వతమును ఎత్తడానికి సాహసిస్తావా? నీ కళ్లను సూదితో పొడుచుకుంటావా? ప్రజ్వలించే అగ్నిని నీ వస్త్రంలో మోసుకుపోతావా? మెడకు గుదిబండ కట్టుకుని సముద్రానికి అడ్డంగా ఈదుతావా? మరి రాముని భార్యని తీసుకుపోతామని ఎందుకు సాహసిస్తావు? రాముడు గరుత్మంతుడు కాగా నీ ఒక కాకివి మాత్రమే. రాముడు ఒక మహాసాగరం కాగా నీ ఒక రుచ్చుగుంటవు మాత్రమే. రాముడు అమృతం, నీవు పాచిన గంజివి. ఆయన శ్రీగంధం అయితే నీవు బురదవి. ఆయన స్వర్ణమైతే నీవు ఇనుమువి. రాముడొక హంస అయితే నీవొక రాబందు కంటే హీనుడివి. నీవు నన్ను అపహరించవచ్చు, కానీ రాముడు జీవించున్నంతకాలం నీవు నేతిలో పడి తన్నుకులాడి ఈగకు మించి నన్నేమీ అనుభవించలేవు.
ధైర్యంగా మాట్లాడుతున్నప్పటికీ సీత భయంతో వణికిపోతున్నది. అందువలన ఆమెను మరింత భయపెట్టడానికి రావణుడు, నా సుందరాంగి, ఆలకించు. నేను ధనాధిపతి అయిన కుబేరుడి సవితి తమ్ముణ్ణి. అతడిని పరాజితుడిని చేసి అతని పుష్పక విమానాన్ని నేను స్వాధీనం చేసుకున్నాను. ఇప్పుడు అతను కైలాస పర్వత సమీపంలో దాగి ఉన్నాడు. దేవతలందరూ నేనంటే భయపడతారు. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ సూర్యకాంతి వెన్నెలలా మారుతుంది. మారుతం మందగిస్తుంది. నదులు ప్రవహించడం మానతాయి. రాముణ్ణి మర్చిపో. అతడు కేవలం మర్త్యుడు. త్వరలోనే వినాశనం చెందనున్నాడు. నాతో వచ్చి స్వర్గసౌఖ్యములు అనుభవించు. నీకోసం నేను కామమోహితుడినే తప్పిస్తున్నాను. నన్ను నిరాశకు గురి చెయ్యకు అన్నాడు. అందుకు సీత బదులు పలుకుతూ, నీవు నిజే నిజంగా కుబేరుని సోదరుడైనట్లయితే ఇలాంటి దుష్టమైన తలంపులతో ఎందుకు వ్యవహరిస్తావు? ఇంద్రుని భార్యను బలాత్కరించిన వాడు బ్రతకగలుగుతాడేమో కానీ నాపై అత్యాచారమునకు యత్నించేవాడెవరైనా సరే నాశనం కావటం తథ్యం అంది. చివరికి రావణుడు సహనం పూర్తిగా కోల్పోయాడు. క్రోధావేశంతో పది తలలు ఇరవై చేతులు వాడి అయిన కోరలు గల భీకర రాక్షసునిగా తన మహోగ్ర రూపమును బయలుపరిచాడు. అంతటా రాక్షసరాజు, ముల్లోకముల్లోనూ ఖ్యాతిగాచిన వారిని భర్తగా పొందదలుచుకుంటే నన్ను స్వీకరించు. నిన్ను ఎన్నటికీ అసంతుష్టికి గురి చెయ్యను. అడవులకు బహిష్కరించబడిన ఆ రాముడంటే నీకెంత ప్రీతి దేనికి అన్నాడు. రావణుడు అంతట తన ఎడమ చేతితో సీత జుట్టును దొరకపరుచుకున్నాడు. పిలిచినట్టుగా రావణుని స్వర్ణరథం అతని సమీపానికి వచ్చి నిలిచింది. తన కుడి చేతిని ఆమె తొడపై ఉంచి రాక్షసరాజు భీతావహమైన సీతను తన చేతుల్లోకి తీసుకుని ఆకాశంలోకి పైకి లేచాడు. వారలా ఆకాశ మార్గాన పోతుండగా సీత రామా రామా వచ్చి నన్ను కాపాడు, ఈ దుష్ట రావణుని శిక్షించు అంటూ కేక పెట్టింది. దిక్కుతోచని సీత వృక్షములను, నదిని, పక్షులను, జంతువులను ఎలుగెత్తి పిలిచి తాను అపహరణకు గురైనట్టుగా రామునికి చెప్పమని వేడుకుంది. సరిగ్గా అదే సమయంలో ఒక చెట్టుపైన కూర్చొని నిద్రాయి నిద్రిస్తున్న జటాయుని సీత చూసింది. జటాయు, దయచేసి నాకు సహాయం చెయ్యి. తక్షణమే వెళ్ళి నన్ను దుష్ట రావణుడు అపహరించాడని రాముడికి చెప్పు అని ఎలుగెత్తి చెప్పింది. సీత అరుపులు విన్న జటాయువు మేలుకొని ఆమెను రావణుడు దురుసుగా తీసుకువెళ్తుండడం గమనించి, ఓ రావణా, నేను రాబందుల రాజు జటాయువును. పరస్త్రీ మీద ఎలా చేతులు వేయ సాహసించావు? జాగ్రత్త, నీ చేతులలో ఒక విషసర్పమును మోసుకొని పోతున్నావు. నేను అరవై వేల సంవత్సరాల వృద్ధుడిని, నిరాయుధుడిని, నీవు యువకుడువు. నానా విధమైన ఆయుధములు కలిగి ఉన్నావు. అయినా నిన్ను సీతను ఎత్తుకుపోనివ్వను. నిన్ను హెచ్చరిస్తున్నాను, నీ దుష్టమైన తలంపులను విడనాడు, లేదా వృక్షం నుండి పక్వమైన ఫలం రాలినట్టు నీ రథం నుండి త్రోసివేయబడటానికి సిద్ధపడు అంటూ రాక్షసరాజుని సవాల్ చేశాడు. అలా సవాలు చేయబడిన రావణుడు కోపంగా జటాయు వైపుకి దూసుకు వెళ్ళాడు. పోరాటం ప్రారంభం కాగా రెండు మహాపర్వతాలు ఒకదానికొకటి ఢీకొట్టున్నట్టుగా కనిపించింది. రావణుడు ఎన్నో ఆయుధములను జటాయు మీదకి విసిరగా ఆ మహారాబందు తన పాదములకున్న నిశిత నఖములతో రావణుని రెక్కాడు. ఎన్నో శక్తివంతమైన ఆయుధములు జటాయువుకు గుచ్చుకున్నప్పటికీ రావణుని రథం మీద శోకిస్తున్న సీత యొక్క దృశ్యం ఆ బాధను అతను సహించేలాగా చేసింది. జటాయువు శరపరంపరను తన రెక్కలతో విదిల్చికొట్టి తన పాదములతో రావణుని ధనస్సును విరవగలిగాడు. దీనిని అదనుగా తీసుకుని జటాయువు శీఘ్రంగా రావణుని కవచాన్ని ముక్కలు ముక్కలు చేసి తన వాడి అయిన పంజాలతో రథమునకు కట్టబడిన అశ్వములను వధించాడు. రథము ఖండఖండములుగా చేసి అదే సమయంలో తన ముక్కుతో రావణుని రథసారథి తలను త్రుంచాడు. తన రథం భగ్నం కాగా రావణుడు సీతను తన చేతిలో గట్టిగా ఒడిసిపట్టుకుని నేలకూలాడు. ఈ అద్భుతమైన పరాక్రమ ప్రదర్శన వీక్షించిన జీవరాశులన్నీ జటాయు పరాక్రమను శ్లాఘించాయి. కానీ జటాయువు వృద్ధు కావటాన కొద్దిసేపట్లోనే పూర్తిగా అలసిపోయాడు. రావణుని ఒక చేత్తో సీతను పట్టుకుని మరొక చేత ఖడ్గం పూని ఆకాశంలోకి లేచాడు. రావణుని నిరసిస్తూ జటాయువు ఒక్కసారిగా అతని వీపు మీదకి లంఘించి అతని శిరోజములు గట్టిగా పట్టుకుని లాగసాగాడు. అంత గట్టిగా లాగటాన రాక్షసేంద్రుని పెదవులు క్రోధోద్రేకంతో కంపించాయి. సీతను గట్టిగా తన ఎడమ తొడకు అదిమిపెట్టి ఆ రావణుడు తన అరచేతితో జటాయువుని తిప్పికొట్టాడు. కాని జటాయువు ఆ దెబ్బ నేర్పుగా తప్పించుకొని అంతట తన శక్తివంతమైన ముక్కుతో రావణుని పది ఎడమ చేతుల్ని తుంచివేసింది. కాని పోయిన రావణుని చేతుల స్థానంలో తక్షణమే కొత్త చేతులు మొలకొచ్చాయి. సీతను ఒక పక్క వదిలి రాక్షసరాజు జటాయువును తన పిడికిళ్లతో గుద్దుతూ కాళ్లతో తన్నసాగాడు.
దాదాపు ఒక గంట సేపు పోరాటం సాగింది. చివరికి నిస్పృహతో రావణుడు తన ఖడ్గమును చేతుబూని జటాయువు రెక్కలను, పాదములను, పార్శ్వలను ఖండించి ప్రాణాపాయకరమైన గాయములతో నేలకూలేటట్టు చేశాడు. ఎంతగానో వ్యధ చెందిన సీత జటాయుపడిన చోటుకి పరుగు తీసి బాష్పపూరిత నేత్రములో తన ఆలింగనం చేసుకుంది. కానీ రావణుడు సీతను జుట్టు పట్టుకొని ఆమె దుఃఖంతో రామా రామా అని అరుస్తుండగా లాక్కు వెళ్ళాడు. సీత అరుపులతో యావత్తు విశ్వం గతి తప్పిపోయింది. అంతటా అంధకారం ఆవరించింది. సీత దుఃఖంలో పాలు పంచుకుంటూ మారుత గమనం స్తంభించిపోయింది. సూర్యుడు తన తేజస్సును కోల్పోయాడు. కానీ జరుగుతున్న వృత్తాంతాన్నింటినీ దివ్యదృష్టితో గ్రహించగలిగిన బ్రహ్మదేవుడు మాత్రం మన ఉద్దేశం ఇప్పుడు నెరవేరింది అని ప్రకటించాడు. తదనంతరం రావణుడు ఆకాశంలోకి లేవగా సీత యొక్క ఆభరణాలు తెగిపోయి రత్నమాణిక్యాలు నేలపై పడ్డాయి. ఆకాశం నుండి గంగానది యొక్క విశుద్ధ జలములు పడినట్టుగా ఆమె కంఠహారంలోని ముత్యములు ఆమె వక్షోజంపై నుండి జారిపడ్డాయి. భయంతోనూ దుఃఖంతోనూ వివస్త్రురాలైన సీత రావణుని యొక్క దుష్టమైన పిరికిచర్యకు గాను అతన్ని పదే పదే నిందిస్తూ అతని పట్టు నుండి విడిపించుకోవడానికి నిరంతరాయంగా ప్రయత్నిస్తూ ఉంది. అలా లంకవైపు వేగంగా రావణుడు పోతుండగా సకల ప్రాణులు ధర్మమునకు తావెక్కడా, సత్యమునకు తావెక్కడా, మర్యాదకు తావెక్కడా అని విలపిస్తున్నట్టు కనిపించాయి. తన శిరోజములు గాలికి ఊగులాడుతుండగా, తన కుంకుమ తిలకం చిరిగిపోగా, తన ముఖం సంతోష విహీనం కాగా సీత ఓ రామా ఓ లక్ష్మణ అని ఆక్రందించింది. సరిగ్గా అప్పుడే ఐదుగురు వానర ముఖ్యులు ఒక పర్వతాగ్రమున కూర్చొని ఉండడం సీత చూసింది. రావణుడు గమనించకుండా తన పట్టు ఉత్తరీయమును కొన్ని ఆభరణములు తీసి ఆ అరణ్యవాసులు రామునికి సమాచారం అందిస్తారన్న ఆశతో వారి మధ్య పడేలా జారవిడిచింది. వానరులు రెప్పవేయని కన్నులతో చూస్తుండగా రావణుడు సీతను లంకవైపు తీసుకెళ్లాడు. అనేక మంది శక్తిమంతులైన భౌతికవాదుల వలె రావణుడు తన అభీష్ట సిద్ధి కోసం అన్నిటికీ పణంగా పెట్టాడు. సీతను సముద్రం మీదుగా తన రాజ్యానికి తీసుకుపోతూ ఆమెను విజయవంతంగా అపహరించాననే ఆలోచనతో మురిసిపోయాడు. ఆమెను తన రాణిగా చేసుకోవటం గురించి ఉత్సుకతో ఊహాగానం చేశాడు. తన వాంఛిత వస్తువు తన కోసం మూర్తిభవించిన మృత్యువేనని తన కామాంధత వలన గ్రహించలేకపోయాడు.
భాగ్యాధిదేవత అయిన లక్ష్మి సర్వతా దేవాధిదేవతుడైన శ్రీమన్నారాయణ పాదపద్మములు సేవిస్తూ ఉంటుంది. భౌతికవాదులు ఆమెను అనుభవించ చూసినప్పుడు ఆమె కరాళ భౌతిక ప్రకృతి అయిన దుర్గగా అవతరించి వారికి కనిపిస్తుంది. ఈ జగత్తుకు అధినేత్రిగా దుర్గ వ్యాఘ్రమును అధిరోహించి భౌతిక జీవనపు మూడు రకాల బాధలను, శరీరం మనసుల వల్ల కలిగే ఆధ్యాత్మిక తాపములను, ఇతర జీవరాశులు కలిగించే ఆధిభౌతిక తాపములను, ప్రకృతి బీభత్సల రూపంలో ఉన్నతతరమైన శక్తులు కలిగజేసే ఆదిదైవిక తాపములను సూచించే త్రివిధ శూలములను త్రిశూలములుగా ధరించి ఉంటుంది. నిజానికి దుర్గ కలిగించే బాధలను ఎంతో గొప్ప వైజ్ఞానికుడు గాని విజేత గాని ఎదుర్కొనలేదు. తాను భగవంతుడి కంటే శక్తిమంతుడని భావిస్తూ రావణుడు విపత్కరంగా యథార్థాన్ని నిర్లక్ష్యం చేశాడు. సముద్రాన్ని దాటిన మీదట రావణుడు సీతను లంకలో ప్రవేశించి తన ప్రాసాదంలోని అంతఃపురంలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ భయంకరులైన తన రాక్షస పరిచారకులతో, సీతను జాగ్రత్తగా చూస్తూ ఉండండి, నా అనుమతి లేనిదే ఎవరు ఆమె ముఖమును చూడకుండురుగాక. బంగారం, రత్నమాణిక్యాలు, అత్యుత్తమైన దుస్తులు, ఆభరణములు, ఆహారం ఆమె ఏమి కోరినా సరే ఇవ్వండి. కానీ నా హెచ్చరికను గుర్తుంచుకోండి. ఆమె పట్ల ఎవరైనా సరే ఒక్క పరుషమైన పలుకు పలికినా సరే నా చేతిలో చావడం ఖాయం అన్నాడు. ఆ తర్వాత రావణుడు ఎనిమిది మంది శక్తిమంతులైన రాక్షసుల్ని పిలిచి, రాముడు జనస్థానంలోని రాక్షసులందరినీ వధించినప్పటి నుండి అతని పట్ల నాకు దుస్సహమైన వైరభావం ఏర్పడింది. నిజానికి రాముడు మరణించేదాకా నేను ప్రశాంతంగా నిద్రించను. మీరిప్పుడు జనస్థానానికి వెళ్ళి రాముని కదలికలను కనిపెట్టిన మీదట మీరు సేకరించగలిగిన సమాచారాన్ని నాకు నివేదించండి అని చెప్పాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జై హనుమాన్.